నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. ఆ జూబ్లీహిల్స్ ఓటర్ మహాజనాలంతా జబ్బలు జరుచుకునే ఛాన్స్ వచ్చినట్టే ఇక. ఎందుకంటారా, జరగబోయే ఎమ్మెల్యే బై ఎలక్షన్ పోటీలల్లా ఆయన వస్తున్నారు. ఆయన వస్తున్నారంటే నిరుద్యోగులు ఉండరు, ఆకలి పేదరికాలు తోక ముడుచుకొని పారిపోతాయి. అద్దాల సొంటి రోడ్లు, ఆపినా ఆగని వాననీళ్లు, అభివృద్ధి మారుపేర సొంటి ఆనవాళ్ళు జూబ్లీహిల్స్ జనాల సొంతమైతాయి. ఒక్క మాటలు చెప్పాలంటే హైదరాబాద్లో ఉన్న జూబ్లీ హిల్స్ను అమెరికాలున్న బెవర్లీ హిల్స్ లెక్క మార్చేస్తాడు. ఇంతకాయన ఎవరంటారా? చూసినా పోర్రి ముచ్చటేందో. అన్నేసి గొప్పలు చెప్పినాక చూపెట్టేది పాల్సార్ను కాకుంటే ఇంకెవరనుకుంటున్నారు? అసలు పాల్సార్ను మించిన పోటీదారే గాని, ప్రజాప్రతినిధే గాని, ప్రజాసేవకుడే గాని, ప్రపంచ శాంతి కపోతమే గాని ఈ భూమి మీద ఇంకొకరు ఉంటారా చెప్పుర్రి? ఇంతకు అసలు మ్యాటర్ ఏంటంటే జూబ్లీ హిల్స్లో రాబోయే ఎమ్మెల్యే ఉప ఎన్నికల బరిలకు సారు కూడా దిగబోతుండట. ఇంత మంచి అవకాశం మీకు జన్మల రాదు కాక రాదు. మీరు నన్ను గెలిపిస్తే ప్రపంచంలో ఉన్న వంద తోపు తురుము కంపెనీలను ఒకటెనక ఇంకొకటి తోక పట్టుకొని క్యూ లైన్లు కట్టి వచ్చేటట్టు చేస్తా, నిరుద్యోగులు అనేటోళ్ళే లేకుండా చేస్తా అంటుండు.
ఎంత గొప్ప సదవకాశం! లక్ష మంది నిరుద్యోగులకు వంద కంపెనీలు తీసుకొచ్చి లక్ష ఉద్యోగాలు ఇచ్చే సత్తా నా ఒక్కడికే ఉంది. మోదీ ఇచ్చారా?
ఇయ్యలే.
కేసీఆర్ ఇచ్చారా?
ఇయ్యలే.
రేవంత్ రెడ్డి ఇచ్చారా?
ఇయ్యలే.
నిరుద్యోగ భృతేనా ఇచ్చారా?
ఇయ్యలే అన్నట్టు జూబ్లీ హిల్స్ ను ఎట్లనో మారుస్తా అన్నారట కదా పాల్సార్ గారు.
జూబ్లీ హిల్స్ లో ఉచిత విద్య, వైద్యం, నిరుద్యోగులకు ఉద్యోగాలు, మొత్తం జూబ్లీ హిల్స్ ని అమెరికాలో ఉన్న బెవర్లీ హిల్స్ గా చేయాలంటే ఆ సత్తా నా ఒక్కడికే ఉంది.
ఓకే సార్, అది ముచ్చట. మరి అసొంటి గోల్డెన్ గ్రోక్ ఆపర్చునిటీ పోతే మళ్ళా దొరకదు. సారు చెప్పిండంటే చేసినట్టే. అప్పట్లా నర్సాపురంలో పోటీ చేసి నార్త్ అమెరికా చేస్తా అన్నాడు. నర్సాపురం వాళ్ళు నమ్మలే. కనీసం మీ జూబ్లీ హిల్స్ ఓటర్లన్న నమ్మితే మీ జీవితాలు మారి బెవర్లీ హిల్స్లో పడతాయి. మంచిగా ఆలోచించి డిసైడ్ చేసుకోరు మరి. మార్కెట్లో ఏదన్నా కొత్త వస్తువు కొననికి పోయినా, బజార్లో ఏదన్నా తిననికి పోయినా మనోళ్ళు ఎట్లా బేరం ఆడతారో ఎరుకున్నదేనాయే. వెయ్యి రూపాయలు చెప్పిన డ్రెస్సును రెండు వందల యాభైకి పట్టుకొస్తారు. యాభై రూపాయలు చెప్పిన కూరగాయలను ముప్పై రూపాయలకే కొనుక్కొస్తారు. అసోంటి మన ఆడోళ్ళనే మోసం చేస్తారా? ఎంత ధైర్యం ఉండాలి, ఎన్ని గుండెలు ఉండాలి ఎవరికైనా. ఇక చూడుర్రి, మొదలు ఒక రేటు చెప్పి తర్వాత మాట తప్పిరట ఒక షాపోళ్ళు. ఎహ పోనీతి అని ఊకోకుండా నడి రోడ్డు మీద నిరసన చేసింది న్యాయం కోసం గీ అక్క.
అని గిట్లా క్యాండిల్ కరిగితే వచ్చే వ్యాక్స్ వాటర్ లెక్క చిక్కటి కన్నీళ్లను దారపోసుకుంటా నడి రోడ్డు మీద కూర్చొని ఏడుస్తుంది చూడు. గీయక్కకేనట అన్యాయం జరిగింది. నాకు న్యాయం కావాలంటే కావాలి అని రోడ్డెక్కింది. ఇంతకు ఏమైందక్క? గుజరాత్ రాష్ట్రం వడోదరా సిటీలుండే గీ అక్క పానీపూరి బండి కాడికి పోయి ఇరవై రూపాయలకి ఎన్ని పానీపూరీలు వస్తాయి భయ్యా అని అడిగితే ఛే పానీపూరి అన్నాడట. సరే అయితే ఇరవై రూపాయలే ఇయ్యి అని ప్లేట్ పట్టుకొని తినడం మొదలుపెట్టింది. ఆ పానీపూరి బండోడు జర దేడు హుషారోడు ఉన్నట్టుండు. మొదలు ఆరని చెప్పి నాలుగే వేసి గంతే పో అన్నాడట. అరే ఏ క్యా హై భయ్యా పెహలే ఛే బోలేనా అని అంటే నై నై మా చార్ బోలాము ఆప్ ఠీక్ సే నై సునే అని దబాయించిండట. ఇక అప్పుడు ఎవరైనా ఏం చేస్తారు, పోనీతి నా సొమ్ము తిన్నందుకు వాని పాపాన వాడే పోతాడని పోతారు కదా. కానీ ఈ అక్కట్ల ఊకోలే, నాకు రెండు పానీపూరులు తక్కువ చేసిన ఆ షాపోని మీద చర్యలు తీసుకోవాలి, పోలీసోళ్ళు డౌన్ డౌన్ అని రోడ్డు మీద కూర్చొని నిరసనకు దిగింది. ట్రాఫిక్ అంతా జామ్ అయింది. పోలీసోళ్ళు దబ్బును ఉరికొచ్చిర్రు. ఏమైందని అడిగిర్రు. ఈ అక్క చెప్పిన ముచ్చటిని వచ్చిన పోలీసోళ్ళు చుట్టూ చేరిన జనాలంతా షాక్ అయి నోరెలా పెట్టిర్రు. మాయమ్మే ఇకలే నీకు రెండు కాదు ఇరవై పానీపూరీలు ఇప్పిస్తా ఆ షాపంతోటి, ఒక్కో పూరి పూరికి ఫుల్గా నిండేటట్టు ప్యాజ్ కూడా ఇప్పిస్తా అని మాటిస్తే అప్పుడు లేచింది కళ్ళు తుడుచుకుంటా. పానీపూరి ఇప్పిస్తాం కానీ ఇట్లా ట్రాఫిక్ జామ్ చేసి పబ్లిక్ న్యూసెన్స్ చేసినావు కాబట్టి నీ మీద పిటీ కేసు రాయాలి కాబట్టి పోలీస్ స్టేషన్కి వచ్చి సంతకం పెడదు రా అని జీపెక్కిచ్చి గుంట పోయినాక అక్క చేసిన ధర్నా చూసిన పబ్లిక్ అంతా హమ్మయ్యా అని గాలి పీల్చుకున్నారట. కానీ ఆ పానీపూరి షాపానికైతే బీపీ పెరిగి హార్ట్ అటాక్ వచ్చినంత పని కావచ్చు ఇదంతా చూసి. రెండు పానీపూరీల కోసం నడి రోడ్డు మీద అక్క చేసిన ధర్నా చూసి మళ్ళా జన్మల మాట తప్పొద్దని చెంపలు వేసుకుంటూ కావచ్చు. అగో అట్లుంటారు మరి కొందరు ఆడోళ్ళు, మాట అంటే మాటే, బేరం అంటే బేరమే.
రాబోయేది పండుగ సీజన్. దసరా దీపావళి సందర్భంగా భారీ డిస్కౌంట్ ఆఫర్లు, ఆఫర్ మేళా, మిలీనియం సేల్స్ అనుకుంటా బంపర్ ఆఫర్లు పెడుతుంటారు. ఆన్లైన్ షాపింగ్లు దుకాణాలోళ్ళంతా ఎంత పెట్టినా వెయ్యి రూపాయల వస్తువును పదికో ఇరవైకో అమ్మరు కదా. అయితే ఈ నడుమ కొందరు బట్టల షాపులో అయితే అసోంటి భారీ ఆఫర్లే పెడుతున్నారు. పది రూపాయలకే షర్టు, ఐదు రూపాయలకే షర్టు అనుకుంటా మస్తు పబ్లిసిటీ చేసుకుంటున్నారు గిట్లా.
అగ్వఖర్సుల పబ్లిసిటీ ఎట్లా చేసుకోవాలన్నా మంచిగానే చేసుకుంటున్నట్టు కదా ఈ నడమ కొందరు వ్యాపారస్తులు. ఇక చూడరాదు ఎంత తెలివి మీరిపోయారో. ఐదు రూపాయలకే ఒక షర్ట్ అని ఇన్స్టాగ్రామ్లో ఆఫర్ పెట్టిరట. వికారాబాద్ జిల్లా కొడంగల్ సిటీలో ఉన్న ఈ బట్టలు దుక్కున పోలు. ఇక చూసుకో ఎంతమంది ఎగబడ్డారో. ఏ జాతర జాతరే నడిచింది.
వాళ్ళ షాప్ పక్కకు ఫంకీ అనేది ఒకటి ఉంటుంది ఆడ.
అట్లా అని ఎంతమంది వచ్చినా ఐదు రూపాయలకే అంగి అమ్మడట. ఇన్స్టాగ్రామ్లో ఈ దుకాణం ఓనరోలను ఫాలో అయ్యే ఫాలోవర్స్కు మాత్రమే అని కండిషన్ పెట్టిండట. అది కూడా ఫస్ట్ వచ్చిన నూట యాభై మందికి ఆఫర్ వర్తిస్తుందని, పొద్దుగాల ఎనిమిదిన్నరకి పదకొండు గంటల దాకానేనని కండిషన్లు టైమింగ్లు కూడా పెట్టిండు. ఇకేముంటది, తెల్లారే వరకే పనులు దోమకుండా పాసి ముఖంతో లైన్లు కట్టిరు పోరగాళ్ళంతా. తొమ్మిది గంటలకు వచ్చి దుకాణం తెరుద్దామన్నా తెరవ రాకుండా అడ్డంగా ఉన్నారట. ఇక లాస్ట్కి ఎట్లనో అట్లా తనలాడి తెరిచి మొదలు చెప్పినట్టు నూట యాభై మందికి అయితే అంగీలు అమ్ముకొని షటర్ గుంజి మాగా అవతల పడ్డాడట. ఐదు రూపాయల అంగీ దొరికిన వాళ్ళ సంబరం అలుగుల వాడితే, మామా ఈ షాపోని అప్పుడే ఇన్స్టాగ్రామ్లో ఫాలో అయిదామనుకున్నా మామా, కానీ మర్చిపోయినా మామా అని ఫీల్ అవ్వకుండా పోయిరట దొరకని వాళ్ళంతా. ఇంకేందిగా మళ్ళా పండుగ పూట ఓ పది ఇరవై శాతం అని డిస్కౌంట్ పెట్టినా ఎగబడతారేమో ఇప్పుడు వచ్చిన పబ్లిసిటీ తోటి. ఇదివరకుగా నెల కింద నిజామాబాద్ ఆర్మూర్ సిటీలో కూడా ఇదే ఫంకీ బాయ్స్ పేరున్న షాపోళ్ళు పది రూపాయల షర్ట్ ఆఫర్ పెట్టిరు గిట్లనే. ఇక ఇప్పుడు ఈ కొడంగల్లా మరి ఈ షాపులో ఎవరో కానీ మంచిగా బతకనేర్చిన వాళ్ళే ఉన్నట్టు ఇత్తులు పోసి కుప్పలు గుంజుదామని మంచి ఐడియానే ఎత్తున్నారు. నూట యాభై బుషోట్లు అంటే మా అంటే ఎక్కువలో ఎక్కువ యాభై వేలు ఖర్చు అవుతుండొచ్చు, కానీ అంతకు పదింతల పబ్లిసిటీ అయితే కొట్టేసిర్పో.
స్మార్ట్ ఫోన్లు అనేటివి మనిషికి దేవుడి అని అదనపు శరీర భాగం లెక్క తయారైందన్న సంగతి వేరే చెప్పనక్కర్లేదనుకుంటా. బాడీ లేదని ఒక పార్ట్ సరిగా పనిచేయకున్నా ఎట్నో అట్లా బతికేయచ్చు, కానీ స్మార్ట్ ఫోన్ అనేది లేకున్నా ఉన్నా పని చేయకున్నా బతికేది కష్టమే అన్నంత అడిక్ట్ అయిపోయిర్రు. అన్లింకా యాపిల్ ఫోన్ల వాడకందారుల కథ వేరే లెవెల్లోనే ఉంటుంది. వాళ్ళ అడిక్షన్ ఎట్లుంటుందంటే కొత్త ఫోన్ మార్కెట్లకు రేపు వస్తుందని తెలిస్తే నిన్న రాత్రికేలే షోరూంల ముంగట పడిగాపులు కాసి కొనేదందుకు వచ్చిన తోటి కస్టమర్లతోటి కొట్లాట పెట్టుకునే అంత ఉంటది గిట్లా. ఇట్లా గల్లలు గల్లలు పట్టుకొని కుస్తీలు పట్టి కొట్టుకునేటోళ్ళంతా ఏ నిరుద్యోగులో క్రికెట్ మ్యాచ్ చూసేందుకు టికెట్లు కొనే లైన్లో నిలబడ్డ అభిమానులో అనిపిస్తున్నదిలే. కానీ కానే కాదు, వీళ్ళంతా ఐఫోన్ సెవెంటీన్ అభిమానులు. నిన్న పొద్దుగాల ఐఫోన్ సిరీస్లో సెవెంటీన్ ప్రో, ప్రో మ్యాక్స్ ఫోన్లు విడుదల చేసిరు కదా. ఇక ఫోన్లు కొనేటందుకు వరద బాధితులు, యూరియా కోసం రైతులు లైన్లు కట్టినంత కట్టిర్రు వీళ్ళంతా. నిన్న పొద్దుగాల వచ్చిన వాళ్ళు కూడా కాదట, మొన్న అద్దుమరాత్రి వచ్చి కూసోని ఎప్పుడెప్పుడు తెల్లారుతుందా అని ఎదురు చూసిర్రట అంతా. లైన్లల్లా ఎనుకున్నోళ్ళల్లా ఎవలో గుళ్ళె లైన్లు తప్పించి ముంగటికి వచ్చినట్టు ఈడ కూడా ముంగటికి రాబోయిర్రట. కథం రేయ్ ఏమనుకుంటున్నావురా, మేమేమన్నా పిచ్చోళ్ళమా అని కుస్తీలు పట్టుకొని కొట్టుకున్నారట బొంబాయిలున్న యాపిల్ ఫోన్ల షోరూమ్ కాడ. ఇక ఈ తాప రిలీజ్ అయిన ఫోన్లల్లో ఎనభై వేల కాడికెళ్ళి లక్షా యాభై వేల దాకున్నాయట మోడళ్లు. ఇక ఈ తమ్ముడు రెండు మోడళ్లు కొన్నాడట. ఒలింపిక్స్ లో గోల్డ్ మెడల్ కొట్టినట్టు ఎంత సంబరపడుతున్నాడో చూడుర్రి. కానీ ఎంత గమ్మత్తుంటా చూడుర్రు వాళ్ళ దేశంలో. ఓ దిక్కు ఐదు రూపాయల భోజనం కోసం లైన్లు కట్టేటోళ్ళు ఉన్నారు, ఇంకో దిక్కు ఐఫోన్ల కోసం లైన్లు కట్టేటోళ్ళు కూడా ఉన్నారు. ఈ నడుమ మందు బాబులకు చాలా మందికి పోషకాహారం సరిగ్గా దొరుకుతలేదా ఎట్లా? ఫక్తు సర్కారుకు ట్యాక్స్ కట్టాలని కష్టపడి సంపాదిస్తున్న పైసలన్నీ కొవ్వొత్తు లెక్క కరిగించి వైన్స్ బెల్ట్ షాపులకు దారపోస్తున్నారు తప్పితే తమ ఆరోగ్యాలు ఏమవుతున్నాయో చూసుకుంటలేరు. అవు గందుకే కావచ్చు కరీంనగర్ జిల్లా హుజూరాబాద్లో ఓ వైన్ షాప్ పక్కకు పర్మిట్ రూమ్ వాళ్ళు మందు బాబుల మంచి గోరి గీ పని ముంగటేసుకున్నారు. ఆహా, ఎంత మంచోళ్ళున్నారు లాగి పర్మిట్ రూమ్ నడిపేటోళ్ళు. తాగుబోతన్నలను మించిన త్యాగజీవులు ఇంకెవ్వలుండరన్న కఠిన వాస్తవాన్ని గుర్తించి వాళ్ళ ఆరోగ్యాలను కాపాడేందుకు ఇగో అంగన్వాడీ సెంటర్లకు సరఫరా చేసి కోడిగుడ్లను కొనుకచ్చి ఉడకబెట్టి అగ్వకి అమ్మి వాళ్ళ పెయ్యిల పౌష్టికాహార విలువల స్థాయిలను పెంచి సమాజంలో వాళ్ళ స్థాయిని కాపాడుతున్నారు.
కరీంనగర్ జిల్లా హుజురాబాద్ సిటీలున్న వైన్ షాప్ పర్మిట్ రూమ్లో అవుపడ్డ అంగన్వాడీ కోడిగుడ్లు గివి. మరి ఎక్కడికి వచ్చినాయో ఎవలమ్మిర్రో గాని ఇంకా బయట వళ్లే ముచ్చట గాని మందుబాబులకు మంచింగ్ లెక్క మార్చి మంచి పోషకాలను అందిస్తున్నారు ఈ పర్మిట్ రూమోళ్ళు. ఎవలో మందలవాట్లేనోళ్ళ కంట్ల పడి కాండ్లు మాడినట్టున్నాయి. అంగన్వాడీ అధికారులకు కంప్లైంట్ ఇస్తే ఇక వాళ్ళొచ్చి తనిఖీలు చేసి ఎవరి మీద కేసు పెట్టాలనా అని ఆలోచిస్తున్నారట. మరి కరీంనగర్ జిల్లాల అంగన్వాడీ కేంద్రాలల్లో పిల్లలు, బాలింతలు, గర్భిణీలకు పోషకాహార పర్సంటేజ్ కూడా రిజర్వాయర్ల నీళ్ల లెక్క నిండు కుండల లెక్క మారి ఎక్కువైతుందా ఎట్లా? అందుకే గిట్ల మందుబాబులకు ఆ పోషకాలను అందించే పని పెట్టుకున్నట్టున్నారు అని నవ్వుకుంటున్నారట ఈ స్టాంపులేసిన కోడిగుడ్లను చూసిన పబ్లిక్ అంతా. ఇంకా నయం స్టాంపులు ఉన్నాయి కాబట్టి దొరికినాయి కానీ లేకుంటే ఎంత గోల్మాల్ జరిగేదో ఈ కోడిగుడ్ల కాడ. కానీ స్టాంపులేసిన కోడిగుడ్లే ఇంత బాజాప్తుగా అమ్ముకుంటున్నారంటే ఏ కతిమ వస్తువుల కథ ఏందో ఆలోచిస్తేనే చిత్రం అనిపించబట్టింది కదా వల్ల. మనిషిని కుక్క గరిస్తే వార్త కాదు, మనిషే కుక్కను గరిస్తే అగో అది వార్త అంటారు. అట్నే మనిషిని పాము గరిస్తే వార్త కాదు, మనిషే పామును కొరికి చంపితే అగో అది వార్త అంటారు. తిరుపతి జిల్లాల గదే కథ అయిందో వల్ల కాటేసిన పాము తలకాయ కొరకుడే కాదు, దాన్ని పక్కనే పెట్టుకొని వన్నాడట గీ పెద్ద మనిషి.
వామ్మో, ఈయనేం మనుషులు, పాము కాటేస్తే కుయ్యో మొర్రో అని ఏడుచుకుంటా భయపడి దావఖాన కురికేది పోయి కరిచిన పామునే తలకాయ కొరికి చంపి దాన్ని పక్కపంటే ఊతకర్ర పెట్టుకొని అన్నట్టు అన్నాడట. ఇగో ఇదే కరిచిన పాము నల్లగా కట్లు కట్లుంది, కట్ల పాము అని అంటుర్రు. అబ్బో చాలా ఇసమున్న డేంజర్ పామే అయితే. తిరుపతి జిల్లా తొట్టంబేడు మండలం చియ్యవరంలో ఉంటాడట ఈ వెంకటేష్ కాక. ఇంట్లో ఉన్న ఈ వెంకటేష్ను పాము వచ్చి కాటేసిందట. వెంటనే దాన్ని పట్టి పిసికి పకోడీ నవిలినట్టు పరపర నవిలి కటుక్కున కొరికిందట మెడను. ఇక దాన్ని అట్టనే పక్కకు పెట్టుకొని అన్నాడట. తెల్లారినాక ఇంట్లోళ్ళు చూసి మొదలకెవ్వమని కేకేసి తర్వాత తేరుకొని వెంకటేష్ని లేపి చూస్తే జర కుసకుసమన్నట్టు మూలుక్కుంటా కనబడ్డాడట. ఏమైందయ్యో ఈ పాము ఎక్కడిది, ఎవరు చంపిర్రు, ఏమైంది అసలు అని అడిగితే నేనే చంపినా, అది నన్నే కాటేస్తుందా అని రాత్రి తాగిన మందు మత్తు కలిసిన పాము ఇసం మత్తు కలిసిన డబుల్ మత్తుల మాట్లాడుతుంటే ఈయన ఇటో చేస్తుండని దబ్బున తిరుపతి రుయా దవాఖానకి వేసుకపోయిర్రు. ఇక ఎమర్జెన్సీలో పెట్టి ట్రీట్మెంట్ ఇస్తున్నారట. ఇప్పటికైతే ఏం చెప్పలేమని అంటున్నారు డాక్టర్లు. కానీ కాటేసిన పామునే కరకర కొరికి చంపినావంటే నీది మామూలు గుండె కాదు కాకు, బతకాలి ఆ గుండె బతకాలి కాక ఎట్లన్నా అని అనుకుంటున్నారట ఈ ముచ్చట చూసిన ఊరి జనాలంతా.
బ్యాంకులల్లా లోన్లు తీసుకునేటప్పుడు మంచిగానే అనిపిస్తుంది, కానీ తీసుకున్న లోన్లు ఏళ్ళకేళ్ళు కట్టాలంటే ఏడుపు వస్తుంటుంది. గట్నే మధ్యప్రదేశ్ నుండి ఒక ఆయనే బ్యాంకులో కోటి నలభై లక్షల లోన్ తీసుకున్నట. మళ్ళా కట్టబుద్దే కాలేదో, కట్టేదందుకు శాతనే కాలేదో కానీ బ్యాంకు లోన్ ఎగ్గొట్టి అందుకు ఎసోంటి ఉపాయం కట్టిండో చూస్తే శాఖవుడు పక్కా.
వారే వా ఎసుంటి ఎసుంటి కడ్డుగాలు మోపైతున్నారు పో దేశం మీద. కారు దించి కొత్తల్లుని పట్టుకొచ్చినట్టు పట్టుకొస్తున్నారు చూడు ఈ నల్లబనీనోని. చూస్తే సింపుల్గానే అవపడుతుంది కానీ వీడు మామూలోడు కాదుళ్ళు. బిజినెస్ చేసుకొని బతుకుతాడని లోన్ ఇచ్చిన బ్యాంకునే బురిడి కొట్టేందుకు పెద్ద ప్లాన్ వేసిండట. అసలు ముచ్చట ఏంటంటే మధ్యప్రదేశ్ రాష్ట్రం రాజ్గఢ్లో ఉండే మహేష్ సోని అనే కమలం పార్టీ లీడర్ కొడుకట ఈ విశాల్ సోని అనేటోడు. అయితే బ్యాంకులకెళ్ళి కోటి నలభై లక్షల రూపాయల లోన్ తీసుకొని మళ్ళా తిరిగి కడతందుకు మనసొప్పక మైండ్ బ్లోయింగ్ ప్లాన్ ఇంప్లిమెంట్ చేసిండు. మనిషి బతుకుంటే బ్యాంక్ లోన్ కట్టాలి, అదే మనిషి కాలం చేస్తే కట్టే అక్కరే ఉండదు కదా. అందుకే కారుతో సహా కాళీసింధు నదిలో మునిగిపోయినట్టు నాటకం ఆడిండట. ఊరికి పోయేత్తా నిన్న పోయిన మా కొడుకు ఇప్పటికి కూడా ఇంకా ఇల్లు చేరలేదు సారు, ఫోన్ చేసినా కలుగుతలేదు, మాకెందుకు భయమవుతుంది సార్ అని కంప్లైంట్ ఇచ్చిరట ఈ విశాల్ సోని గాని తల్లిదండ్రులంతా. ఇక అదివర సంధి వీని జాడ కోసం సీసీ కెమెరాలన్నీ జల్లడబడితే కారు అయితే ఈ నదికే పోయినట్టు కనిపెట్టిరు. మళ్ళా అడ్దిక్కైతే పోలే, ఆయనతో నదిలో పడిపోయిందా అని దేవులాడితే కారు అయితే దొరికింది. కానీ అందులో మనిషి లేడు. కారును బయట తీసిన కాడికెళ్ళి పది రోజుల పాటు పిచ్చోళ్ళ లెక్క నది మొత్తం ముప్పై కిలోమీటర్ల దూరం దాకా బియ్యంలో ఉసుక గాలిచ్చినట్టు గాలిచ్చిరట పోలీసోళ్ళు. మంత్రిగారుండి కొడుకు కోసం ఏడుస్తున్న తండ్రిని ఓదార్చి ఎట్లకేలు పెట్టి మీ కొడుకును దొరికేటట్టు చేస్తా అని మాటిచ్చి కేసును స్పీడప్ చేయాలని పోలీసులకు సీరియస్గా చెప్పిండు. పాపం తిరిగి తిరిగి లెంకి లెంకి యాస్టకు వచ్చిందట పోలీసు వాళ్ళకు. ఇక ఇట్లా కాదని కేసును మరో కోణంలోకి వెళ్ళి ఇన్వెస్టిగేషన్ చేసుడు మొదలుపెట్టిర్రు. మీ ఓని phone number, Aadhaar card, PAN కార్డులన్నీ ఈమని తీసుకొని బయోడేటా మొత్తం తీస్తే మనోని పేరు మీద కోటి నలభై లక్షల రూపాయల అప్పు ఉందని తెలిసింది. మరి ఈ పైసల కోసం ఏమైనా డ్రామా ఆడుతుండా అని ఎక్కడనో అనుమానం కొట్టి ఆఖరి ఫోన్ సిగ్నల్ ఏ టవర్ కాడ ఉందోనని చూస్తే అది మహారాష్ట్రలో ఉందని తేలింది. కారు మునిగిందేమో మధ్యప్రదేశ్లా, సెల్ ఫోన్ సిగ్నల్ మహారాష్ట్రలో ఎందుకు చూపెడుతుంది, ఏదో తేడా కొడుతుంది, దాల్మే జరూర్ కుచ్ కాలా హై అని ఇంటోళ్ళని గట్టిగా గదిరిస్తే స్విచ్ ఇక్కడేస్తే వరండాల లైట్ వెలిగినట్టు మహారాష్ట్ర శంభాజీనగర్ పర్దాపూర్ పోలీస్ స్టేషన్కి వచ్చి నన్ను ఎవరో కిడ్నాప్ చేసిరు సార్, పది రోజులు కట్టేసిరు, వాళ్ళ కాడికెళ్ళి తప్పించుకొని పారిపోయి వచ్చినా అని ఇంకో కొత్త డ్రామా మొదలుపెట్టినట్టు అక్కడ. అట్లనా ఇక రాబిడ్డ నీ కిడ్నాప్ కథకు మేం క్లైమాక్స్ ఇస్తామని బెదిరిస్తే అసలు ముచ్చట అప్పుడు ఒప్పుకున్నట, నేను బ్యాంక్ లోన్ ఎగ్గొడుతందుకే చచ్చిపోయినట్టు డ్రామా ఆడినా అని. ఎంత కథ చేసినవరా కొడక, పది పదిహేను రోజుల దాకా పోలీసు వాళ్ళను లీడర్లు అందరినీ పిచ్చోళ్ళని చేసినపో, ఇట్లా చచ్చిపోయినట్టు డ్రామా ఆడితే అది నేరం అవుతుందని ఎసుంటి చట్టం లేదు అని ఇంకోసారి ఇట్లా చేయొద్దని వార్నింగ్ ఇచ్చి ఇంటికి పంపిరట ఈ బీజేపీ లీడర్ కొడుకు గారిని అక్కడి పోలీసోళ్ళు. పోలీసోళ్ళను పరుగులు పెట్టించినా, పని ఖరాబ్ చేసినా, పిచ్చోళ్ళని చేసినా కేసే కాలేదు చూడు, అట్లుంటది మరి పతారుంటే అనుకున్నారట ఈ కేసు కథ చూసిన కామన్ పబ్లిక్ అంతా.
జేసీబీలు గవ్వేనోళ్ళ బుల్డోజర్లను రోడ్లు గుంతలు తవ్వేతందుకు, ఇండ్లు కూలగొట్టేదందుకు, కూలగొట్టిన ఇండ్ల చెత్తలను జరిపేదందుకు, అక్రమ మందు సీసాలను దొక్కిచ్చేతందుకు, వరదలల్ల చిక్కినోళ్ళను కాపాడేతందుకే వాడుతున్నారు ఇప్పటిదాకా.
అయితే వాడుకున్నోళ్ళకు వాడుకున్నంత అన్నట్టు జేసీబీలను గిట్ల కూడా వాడుతున్నారు కొంతమంది.
వంట గిన్నెలల్లా కూర బువ్వలు వండేటప్పుడు గంటెలు పెట్టి తిప్పుతుంటారు కదా. ఇక జర దావతులు పెళ్లిళ్ళు అసుంటి ఫంక్షన్లల్లా పెద్ద పెద్ద డేకిసలు గిన్నెలల్లా కలపాలంటే పెద్ద పెద్ద గంటెలు వాడుతుంటారు. ఓరి వీళ్ళ ఏషాలు ఇదేంద్రయ్యో, జేసీబీ బొక్కనే కూర గంటె లెక్క మార్చి కలబెట్టుడేం సామి. దాల్ మఖని అనే వంటకం అట ఇది. ఎన్ని వేల మంది కోసం వండుతున్నారో ఏడనో గాని సోషల్ మీడియాలో మస్తు వైరల్ అవుతుంది వీడియో. ఈ చూసి ఇదెక్కడి క్రియేటివిటీ బ్రో అని నోరెళ్ళ పెట్టి కామెంట్లు చేసేటోళ్ళు కొందరైతే, జేసీబీ బొక్కనకుండే గ్రీజు పట్టిన తుప్పు దానికున్న దుమ్ము అన్నీ కలిసి దాల్ మఖనీకి ఇంకింత కమ్మటి టేస్ట్ వస్తుంది గురు అని కామెంట్లు పెడుతున్నారు. కానీ కిరాక్ ఐడియానే పోయిదైతే. ఇంత పెద్ద డేకిసల చిన్న చిన్న గంటెలతోని చెంచలతోటి కూరంతా కింది మీటేటట్టు లోడబెట్టి కలపాలంటే కాని పని. అందుకే గిట్ల డిసైడ్ చేసినట్టురు.
తప్పు చేసిర్రని లోపటేసేది పోలీసోళ్ళు, అది తప్పు కాదని గవాయి చూపించి బయటకు పట్టుకొచ్చేటోళ్ళు వకీళ్ళు. ఒకళ్ళు కాకి బట్టలు వేసుకుంటారు, ఇంకొకరు నల్ల కోట వేసుకుంటారు. ఈ రెండు వృత్తులు బొమ్మ బొరుసు లెక్క ఒకే నాన్న అనుకుంటాయి. ఆ రెండు బొమ్మలు ఉంటేనే రూపాయి చెల్లుతుంది, వీళ్ళిద్దరు ఉంటేనే ఏ కేసు అయినా చెల్లుతుంది. అసోంటి న్యాయ వ్యవస్థ పోలీస్ వ్యవస్థల నడుమ పెద్ద ఫైటింగ్ అవుతుంది ఒక ఆడ.
పోలీసోళ్ళు వకీళ్ళ నడుమ ఇండియా పాకిస్తాన్ వారైనట్టే అవుతున్నది వారణాసిలా. లాయర్లంతా కలిసి ఓ ఎస్ఐని కానిస్టేబుల్ మడత పెడితే దెబ్బకే దవాఖాన పడ్డరు. మా కాకీల మీదనే చెయ్యేస్తారా అని వకీళ్ళ కీళ్ళు ఇరిసే పనిలో పడ్డరు పోలీసోళ్ళు. ఇద్దరికిద్దరు కోయిలాగా లెక్క కొట్లాడుకొని కోర్టుకెక్కిరు. మొన్నట్లో ఒక లాయర్ బండి మీద పోతుంటే ఎస్ఐ ప్రజాపతి అనేటైనా ఆయన బండి ఆపి ఇష్టం ఉన్నట్టు మాట్లాడి లాయర్ మీద చెయ్యి చేసుకున్నాడట. మా లాయర్ మీద పోలీసు వాళ్ళు దాడి చేస్తారా అని వారణాసి వకీళ్ళంతా ఒక్కటై పోలీస్ స్టేషన్ మీద దండెత్తిరు. పోలీసు వాళ్ళను గుంజుకొచ్చి చితకొట్టిరు. లాయర్ను కొట్టిన ఎస్ఐని లేవకుండా దవాఖానలో బెడ్డెక్కించిర్రు. ఇది చినుకు లెక్క సురువై తుఫానంత పెద్దగయ్యే వరకు వారణాసి అంతా పోలీస్ సెక్యూరిటీని పెట్టించిండు ఎస్పీ సారు. పోలీసు వాళ్ళను కొట్టిన లాయర్ల మీద కేసులు రాసి లోపటేస్తాం, పోలీసు వాళ్ళ మీద దాడులను సహించేదే లేదని ఎస్పీ సారు వార్నింగ్ ఇచ్చిండు. జనాల మీద పోలీసు వాళ్ళు చేయి చేసుకుంటున్నారు కాబట్టి మేము చేయి చేసుకోవాల్సి వచ్చిందని లాయర్లు వాదిస్తున్నారు. మరి వకీళ్ళు వర్సెస్ కాకీల పంచాది ఏడుదాకా పోతుందో చూడాలిగా.
ఇవి అటి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV nine.